నాకే గనక రెండు చేతులుంటే, ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే, మనిషి నా ఒంటిని తాకేటోడా, వాని మనుగడను సాగించువాడా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, జీవకోటికి ప్రాణ భిక్షాన్ని రా. మట్టి తల్లి ఎదను చీల్చుకొని, మొలకనై పురుడు పోసుకొని, మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి, పుట్టెడు కష్టాలు ఓచుకున్నా, చుట్టమూలి మిమ్ము చూసుకున్నా, కక్షగట్టిన ప్రాణాలు బలిగొంటే కట్టినై కాలిపోతా ఉన్నా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, జీవకోటికి ప్రాణ భిక్షాన్ని రా. బ్రతుకంత మీతో పయనమైతే, చితిలోనైనా మీతో కలిసి ఉంటే, దేవుడు కలిపిన బంధాన్ని రా, జన్మంతా మీ తోడు నేనుంటిరా. తాతల తండ్రుల నాటి నుంచి కంటికి రెపోల చూసుకుంటే, అవసరానికి నన్ను వాడుకుంటే అమ్మనై సాదుకుంటిని. వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా, మానవాళికి ప్రాణ భిక్షాన్ని రా, జీవకోటికి ప్రాణ భిక్షాన్ని రా.